ఆమ్లెట్ మాడిపోకుండా తునగకుండా ఎలా చేయాలో ఈ వీడియో పర్ఫెక్ట్గా చెప్తానని చూడండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి, అంటే ఒక 2-3 కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ గడ్డ సన్నగా తురిమానండి. ఎంత సన్నగా ఉంటే అంత సన్నగా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి అందులో 4 ఎగ్స్ కొట్టేసి తర్వాత అందులో పచ్చిమిర్చి, సన్నటి ఉల్లిపాయ, నెక్స్ట్ కొత్తిమీర వేసుకున్నానండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని మంచిగా జీల కొట్టేసేయాలండి. ఎంత అంటే కొంచెం కూడా గడ్డ లేకుండా చూసుకోవాలి, కారం అనేది సాల్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఆమ్లెట్ పెనం ఉంది కదండి, ఆమ్లెట్ పెనంలో బాగా ఆయిల్ పోసి ఆ ఆయిల్ తీసేయాలి. ఎందుకంటే దీని మీద మనోళ్ళు దోశలు అన్ని చపాతీలు ఇందులో వేస్తారు కాబట్టి. ఆ తర్వాత ఈ పెనం మీద మనం ఆమ్లెట్ ఆయిల్ బాగా మగ్గి అందులో పోసిన తర్వాత ఆయిల్ మనం ఈ ఆమ్లెట్ది మాత్రం ఇందులో పోసేయాలండి. ఆమ్లెట్ ఎగ్స్ ఇందులో పోసేయాలి బాగా కలుపుకున్న మిశ్రమాన్ని. తర్వాత వచ్చేసి ఆయిల్ చుట్టూ అంటే సైడ్లకి ఎమ్మటే ఎంత సైడ్లు ఉంటే అన్ని సైడ్లో ఆయిల్ ఇలా పోస్తూ ఉండాలి, ఎందుకంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వచ్చినప్పుడు మీరు ఇంకొక విషయం, 4 మూలలు కూడా కాల్చాలండి కిందంగా. ఇంకో అలా పెట్టాలి, వన్ సైడ్, ఇటు సైడు, అటు సైడు, లెఫ్ట్ రైట్ అన్ని సైడ్లో ఆ ఆమ్లెట్ అనేది కాల్వాలండి. మంచిగా పెనం మీద కాల్చేయాలి. కాల్చేసిన తర్వాత కింద టెస్ట్ చేసుకోవాలి, మనకు ఈ స్లైసర్ అనేది పోతుందా పోవట్లేదా, కింది నుండి కిందికి లోపలికి వెళ్తుందా వెళ్ళట్లేదా. వెళ్ళట్లేదంటే ఆపేసేయండి, వెళ్తుందంటే నో ప్రాబ్లం, ఇలా తిప్పేసేయండి. చూడండి కొంచెం కూడా ఆమ్లెట్ మాడలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకొకటి, ఈ ఆమ్లెట్ కాగానే వెంటనే బంద్ చేసి ఇలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే ఏమన్నా ఆమ్లెట్ ఎక్కడ కానీ బయలు కాలేదు, కొంచెం రసం ఉందంటే అది కూడా మంచిగా మగ్గిపోతుంది. అంతేనండి, పర్ఫెక్ట్ omlet recipe అనేది అయిపోయింది. ఇంతే సింపుల్గా చేయొచ్చండి ఆమ్లెట్ అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఆమ్లెట్ మాత్రం. నెక్స్ట్ ఇంకొక ఆమ్లెట్ కూడా అలాగే సేమ్ యాజ్ టీజ్గా అలాగే చేసేయండి. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, మీరు పిజ్జా మోడల్ కావాలంటే పిజ్జా మోడల్ చేసుకోవచ్చు, ఎట్లా కావాలంటే అలా చేసుకోవచ్చు. కొంచెం మాడలేదు, కొంచెం కూడా.